Narasimha Chitralaya Marri Chettu Kinda Manollu ముహూర్తం షాట్ క్లాప్ రెడీ.
ఈ సంస్థ పేరు చాలా చక్కగా పెట్టారు, పవర్ఫుల్. టైటిల్ పవర్ఫులే, సంస్థ పవర్ఫులే, దాన్ని దానికి అక్షర రూపం దాల్చినటువంటి డైరెక్టర్ గారు న నరేష్ వర్మ గారు పవర్ఫులే అనిపించింది నాకు. ఎట్లంటే నరసింహ అంటారు టైటిల్, అసలు నేను ఇన్విటేషన్ చూడ నారసింహ అంటే ఒక ఉగ్ర రూపాన్ని వాళ్ళు బ్యానర్ కింద పెట్టుకున్నారు, నారసింహ చిత్రాలయ. మళ్ళీ కింద టైటిల్కి వచ్చేసరికి కూడా క్యాచీ, మర్రి చెట్టు కింద మనోళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బ ఎన్ని రకాల ఉదాహరణలు చెప్పొచ్చు. నేను అదేదో చెప్తే కర్తవ్యం సినిమాలో మర్రి చెట్టు లాంటి నేనని, అది ఆ డైలాగు చెప్తే అమరీష్ పూరి గారు నవ్వాడు. ఎందుకంటే నేను చెట్టు మర్రి చెట్టు అని చెప్తే ఆయనకు నవ్వు వచ్చింది. అట్లా మర్రి చెట్టు కింద మనోళ్ళు చాలా బాగా ఉంది, మంచి టైటిల్. దాన్ని బాగా రూపుదిద్దేలా చేస్తారని డైరెక్టర్ గారికి కోరుకుంటున్నాను. మంచి అనుభవజ్ఞుల రైటర్ల సలహాలు తీసుకోండి. మీకు నాలుగు సీన్లు నాలుగు పాయింట్స్ కలిసినా కూడా ప్లస్సే. దీ దీంట్లో అంత కథ ఉంది, వ్యవహారం ఉంది ఆ టైటిల్లో. కనుక ఒక సినిమా ఒక ఆయన తీశాడు, పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. మూడు నెలల నుంచి తిరుగుతుండంట రిలీజ్ చేయమని. ఏ కానీ ఏముందా మేమేం చేయాలి అన్నారట. ఏమో మీరేగా తీయమన్నారు నన్ను సినిమా. అవును తీసిన కరెక్ట్, అందులో ఏం లేదు, ఏముండాలో చెప్పు, నేను అది చేస్తే ఇప్పుడు అంటే ఏ లేదా బాబు మోహన్ గారిని పట్టుకొని ఒక పాట రెండు సీన్లు పెట్టండి నేనే రిలీజ్ చేస్తాను నైట్ డిస్ట్రిబ్యూటర్లు. అట్లా మీ కథ, మీ మర్రి చెట్టు కింద మనోళ్ళలో చాలా కథ ఉంది. దాన్ని బ్రహ్మాండంగా తీస్తారని, బ్రహ్మాండమైన సినిమాను చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. నేను కూడా ఈ సినిమాలో నటిస్తున్నానని చెప్పారు డైరెక్టర్ గారు. డైరెక్టర్ గారికి వారి సతీమణి గారికి నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రొడ్యూసర్ గారికి కూడా అభినందనలు, ఆల్ the best. మళ్ళీ వెనకాల ఇంకొక చెట్టు వచ్చింది కదా, అందుకని ఆ చెట్టుకు మీకు కూడా అభినందనలు. ఇది ముహూర్తం షాటే కాబట్టి ఇది ఇంకా ముందు ముందు చాలా చాలా మాట్లాడాల్సినవి ఉంటాయి. కనుక ఇవా ఈ ముహూర్తం షాటున మొదలుపెట్టిన ఈ సినిమా దిగ్విజయంగా ప్రదర్శింపబడి భలే సినిమా తీశారా, మూడో సినిమా ముచ్చటగా ఎరగదీస్తుందని నేను ఆశ ఆశిస్తున్నాను. ఎరగదీయాలని కూడా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు దీవించాలని కోరుతున్నాను. ఆల్ the best మొత్తం యూనిట్కి, డైరెక్టర్ గారికి, అందరికీ, నటీనటులందరికీ.